ఆడబిడ్డలను అవమానిస్తే ఉపేక్షించేది లేదన్నారు తిరువురు కూటమి మహిళలు మహిళలను అత్యంత జుగుప్సాకరమైన భాషలో దూషించిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు సజ్జల వ్యాఖ్యలను ఖండించకపోగా మహిళలను సంకరజాతి అనడంపై ఫైర్ అయ్యారు ఇక్కడ స్కూల్లో మహిళలు వాళ్ళు ఎంతో భూములు ఇచ్చి అన్ని ఇచ్చి తోడ్పడి ఉన్నారు అభివృద్ధికి అలాంటి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు వేచలు అని చెప్పి మాట్లాడారు అలాంటి అమరావతిలోనే అమరావతి క్యాపిటల్ సిటీగా మనం అనౌన్స్ చేస్తే కాదు అని చెప్పి మూడు రాజధానులే అన్నారు మూడు రాజధానులు అన్నదానికి కనీసం ఆయనకి పదకొండు సీట్లకు పరిమితం చేసి ఇంట్లో కూర్చోబెట్టారు ఇంకా ఇదే ధోరణిలో కొనసాగిస్తూ ఉంటే ఆయన కనీసం అక్కడ ఉండటానికి ఇల్లు కూడా లేకుండా చేస్తారు ప్రజలు మన ఇంట్లో మహిళల జోలికే వస్తే మనం ఊరుకోము అలాంటిది మనకి ఇంత సహాయక పడిన అమరావతి మహిళలపై ఇంత అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్మోహన్ రెడ్డిని కానీ భారతి రెడ్డిని కానీ మీడియా సాక్షి దినపత్రికని కానీ మీడియాని కానీ అంత తేలిగ్గా ఏది వదిలిపెట్టము ఈ వచ్చే క్షమాపణ చెప్పే వరకు ఊరుకోము కృష్ణరాజుని వెంటనే అరెస్ట్ చేయాలి ఇలానే కొనసాగిస్తామండి ఈ ఉద్యమం తీవ్ర స్థాయికి మేము ఎంత పైకైనా తీసుకెళ్లి ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం మహిళ అందరూ దాన్ని దృష్టిలో పెట్టుకొని భారతీరెడ్డి గారు వెంటనే క్షమాపణ చెప్తే చాలా బాగుంటుంది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగిన అవమానం మళ్ళీ అవకాశం కలిగింది ఇలాగ చర్య తీసుకోకుండా ఆడవాళ్ళ మీద మాట్లాడిన వాళ్ళ మీద చర్య తీసుకోకుండా ఉంటే ఒకళ్ళ కాదు ఇంకెలాంటి కుక్కలు చాలామంది కుక్కు వస్తుంటారు ఇలాంటి కుక్కలు నోళ్ళు మూయించాలి అంటే వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలి వాళ్ళని కనుక గవర్నమెంట్ అరెస్ట్ చేయకపోతే నాలుగు మూలలా ఉన్న ఆడవాళ్ళమందరం కలిసి కృష్ణంరాజు ఏ బంగ్లాలో దాక్కున్నా కూడా బంగ్లా తలుపులు బద్దలు కొట్టి జనాల్లోకి లాగొచ్చి ఆడవాళ్ళ శక్తి ఏంటో చూపిస్తాము అంతేకాకుండా రెడ్డి గారు ఒక మహిళ చెవులు మూసుకొని ఉన్నారో లేకపోతే ఏసీ రూమ్లో నిద్రపోతున్నారో తెలీదు ఆమె ఇంకా మేలుకోవాలి వాళ్ళ పార్టీలో ఉండి అలాంటి కుక్కలను పెట్టుకొని ఆమె ఆడవాళ్ళ పరుగు తీస్తున్నారు కాబట్టి వెంటనే సాక్షి మీడియాని మూసివేయాలి భారతీరెడ్డి గారిని కూడా మేము కోరుకుంటున్నాము మేమందరం ఎట్ అది జగన్మోహన్ రెడ్డి చెప్పాలా నువ్వు కూడా ఉండవు అమ్మా ఇక్కడ మరి వాళ్ళు నువ్వు కాని వాళ్ళు ఎట్టారని సిగ్గు సిగ్గుండ జగన్మోహన్ రెడ్డికి అలాంటప్పుడు మా మహిళల్ని ఎందుకు అనాలా ఆమె సిగ్గుంటే మళ్ళీ రెండోసారి కూర్చొని భర్త ముందు కూర్చొని నవ్వు నవ్వుతుంది దానికి సిగ్గుంటే అసలు మా మహిళల్ని అట్లా ఆ అమరావతి ఒక దేవతలు ఉన్న అమరావతి అలాంటి అమరావతిని మా చంద్రబాబు నాయుడు మంచిగా తీరిస్తా లేకపోతే మేము మహిళలవే ఇక్కడ అమరావతి అమరావతిలో మహిళలు వాళ్ళు ఎంతో భూములు ఇచ్చి అన్ని ఇచ్చి తోడ్పడి ఉన్నారు అభివృద్ధికి మనం అనౌన్స్ చేస్తే కాదు అని చెప్పి మూడు రాజధానులే అని అన్నారు మూడు రాజధానులు అన్నదానికి కనీసం ఆయనకి పదకొండు సీట్లకు పరిమితం చేసి ఇంట్లో కూర్చోబెట్టారు ఇంకా ఇదే ధోరణిలో కొనసాగిస్తూ ఉంటే ఆయన కనీసం అక్కడ ఉండడానికి ఇల్లు కూడా లేకుండా చేస్తారు ప్రజలు మన ఇంట్లో మహిళల జోలికే వస్తే మనం ఊరుకోము అలాంటిది మనకి ఎంత పడిన అమరావతి మహిళలపై ఎంత అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్మోహన్ రెడ్డిని కానీ భారతీయ భారతిరెడ్డిని కానీ మీడియా సాక్షి దినపత్రికని కానీ మీడియాని కానీ అంత తేలిక ఏరి వదిలిపెట్టము ఈ ఉద్యమ క్షమాపణ చెప్పే వరకు ఊరుకోము కృష్ణంరాజుని వెంటనే అరెస్ట్ చేయాలి ఇలానే కొనసాగిస్తామండి ఈ ఉద్యమం తీవ తీవ్ర స్థాయికి మేము ఎంత పైకైనా తీసుకెళ్లి ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం మహిళ అందరం దాన్ని దృష్టిలో పెట్టుకొని భారతీయ రెడ్డి గారు వెంటనే క్షమాపణ చెప్తే చాలా బాగుంటుంది అందరికీ నమస్కారం అండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ జరుగుతున్న విషయాలు తెలుగు రాష్ట్రం మొత్తం జరుగుతున్న విషయాలు అందరూ మహిళలుగా అందరూ వాటర్స్ అందరూ చూస్తూనే ఉన్నారు ఎందుకంటే మొన్న గత నాలుగు రోజుల క్రితం కుమ్మినేని శ్రీనివాసరావు గారు డిబేట్ పెట్టిన వెంటనే ఆ డిబేట్లోని కృష్ణరాజు అనే వ్యక్తి మహిళలపై అనుచితంగా మాట్లాడటం జరిగింది ఏంటంటే అమరావతి ప్రజలలో అమరావతిలోని ఉన్న వాళ్ళందరూ మరి వెడిచాలని అక్కడ వాళ్ళు మాట్లాడిన వాళ్ళు చేసే పనులు కూడా అన్నీ సెక్స్ వర్కర్లుగా తయారయ్యారని అక్కడ నిజమైన నిజంగా రాజకీయంగా అభివృద్ధి లేదని రాజకీయ అభివృద్ధి లేదని ఇంకా అమరావతి అభివృద్ధి అసలు కూటమి తరఫున ఏం అభివృద్ధి జరగట్లేదని చాలా అనుచితంగా మాట్లాడుతూ వచ్చారు కృష్ణంరాజుని వెంటనే అరెస్ట్ చేయాలి మేము గత నాలుగు రోజుల మట్టి కూడా రాష్ట్రం మొత్తం కూడా కృష్ణంరాజు అరెస్ట్ కోసం ఎదురు చూస్తున్నాం మహాగా మేము ఎందుకు రోడ్డుకు వచ్చామంటే కృష్ణరాజు అరెస్ట్ కోసమే మహిళంగా మేము వచ్చాం ఇవాళ ఇంత బహిరంగంగా ఇవాళ సాక్షి టీవీ తరఫున సాక్షి సాక్షి ఛానల్ మేము మూసివేయాలని మేము ప్రచారం చేస్తున్నాం అయినా కానీ దీన్ని ఎవరు పట్టించుకున్న వాళ్ళు కనపట్టలేదు అమ్మ వంగళపుని అంత గారు మీరైతే తర్వాత మీరైతే హోమ్ గా ఉన్నారు మహిళలకు మహిళల మరి మహిళల గురించి మహిళ పట్టించుకోబోసే పరిస్థితి ఏంటి అవాళ అక్కడ చ అమరావతిలోని ఎంతోమంది మహిళలు ఆరు వందల రోజుల పైన పదహారు వందల రోజుల పైన అక్కడ ధర్నాలు చేశారు అయినా కానీ అదే మహిళలు ఇవాళ అనవసరమైన పనికి మళ్ళీ మాట్లాడిన పడాల్సిన పరిస్థితి వచ్చింది ఎవడో వచ్చి కుక్క ఒక కుక్క రోడ్డు మీద మాట్లాడిన మాటలు రోడ్ ఎక్కి మాట్లాడిన మాటల్ని డిబేట్ లో మాట్లాడిన మాటలే వాళ్ళు మహిళలందరూ కలిసి అంటే కానీ మనం చాలా సిక్స్ చేయండి ఇక్కడ ఎందుకంటే ఇంతమంది మహిళలు ఉండి ఆ కుక్క నేను ఊహించలేకపోయినా ఆ కుక్కని ఇంతి పిచ్చి కుక్క కనుక వాడినట్టు వాడి తగ్గుతోంది వాడినట్టునే అరెస్ట్ చేయాలి లేకపోతే కనుక తీవ్ర స్థాయిలో ఈ ఉద్యమం ఎలాగే సాగిద్దని మేము కొనసాగిద్దని మేము మాట్లాడటం జరుగుతుంది మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ ఇంకా చేతనవంతంగా ముందుకు రావాలని కోరుకుంటూ మేమందరం కూడా ఇక్కడ చేత చేతనవంతంగా మేము ఇవి ఎక్కడ ప్రెస్ ఇవ్వడం జరుగుతుంది అందరూ ఎవరైతే ఉన్నారో మనం అందరం కలిసి కలిసి కట్టుగా చైతన్వంతంగా కేవలం కృష్ణ కోసమే మేము ఈ ధర్నాలు చేస్తున్నామని ముఖ్యంగా భారతీయ రెడ్డి గారు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి సోషల్ మీడియా తరపు నుండి భారతీయ రెడ్డి గారు క్షమాపణ చెప్పబోతే మర్యాద పడదు ఎందుకంటే మా ఆయన చంద్రబాబు నాయుడు గారు మేనబాల్ కిరణ్ గారు ఒక్క మాట మాట్లాడితే భారతీయ రెడ్డిని వెంటనే నాలుగు గంటల్లో అరెస్ట్ చేపించాడు ఇవాళ భారతీయ రెడ్డి ఎక్కడికి వచ్చింది ఒక్కొక్క లాభాయలు కూర్చోటం కాదు బహిరంగ క్షమాపణ చెప్పాలి చెప్తేనే బాగుంటుంది చెప్పబోతే బాగోదు కేవలం అమరావతి మహిళా రైతులను పెంచుపరచడమే కాదండి ఈ రోజున భారత్ ఆంధ్రప్రదేశ్లో నిసిస్తున్న ప్రతి ఒక్క భారతీయ మహిళని కూడా మనోభావాలను దెబ్బతీసి ఇలా రోడ్డు మీదకి లాగి వాళ్ళని ఎందుకు మీరు ఎంత అరాచకానికి దిగుతున్నారనేది మరి అది మీకే తెలియాలి దీనివల్ల మీకేం ఒరిగిందో కూడా తెలియట్లేదు అలాగే మేము అమరావతి అనే రాజధానిని ఈ రోజు దాకా కూడా మాకు రాజధాని లేదండి మీరు ఐదు సంవత్సరాలు కాలం కూడా మాకు ఈ రోజున గౌరవంగా చెప్పుకోవడానికి ఒక రాజధాని ఉంది మనని మేము తలెత్తుకొని తిరుగుతున్న టైంలో మీరు ఇలాగ రోడ్ల మీదకి లాగటం ఇది మంచి పద్ధతి కాదు అదేవిధంగా వేసేల రాజధాని అని అనటం కూడా అది మీకు సముచితం కాదు మేమందరం కూడా చాలా ఆత్మగౌరవంతో దాన్ని నిలబెట్టుకుంటున్నాము కాపాడుకుంటాం కూడా ఇంకొకటి అంటే సజ్జల రామకృష్ణ గారు మరి మహిళలందరినీ అని అనటం జరిగింది శంకర్జాతి మహిళలు అని అంటం జరిగింది మరి మీది ఏ జాతి మీరు ఏ జాతికి చెందిన వాళ్ళు అదేవిధంగా వేసాల రాజధాని అని అంటం జరిగి జరిగింది అది చాలా చట్ట మాట మీరు ఏ డిబెట్ పెట్టుకొని ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు ఊరుకుంటారని చెప్పేసి అని అనుకోవద్దు మీరు ఖచ్చితంగా పార్తీరెడ్డి గారు మీరు ఒక ఆడ ఒక మహిళగా మీరు ఆలోచించి తప్పక ఈ మహిళ లోకాన్ని మొత్తానికి మీరు క్షమాపణ చెప్పాలి బహిరంగంగా అదేవిధంగా ఇటువంటి ఖచ్చితంగా దాన్ని మూసేయాలని కోరుకుంటున్నాము అలాగే రాజు గారు ఏ కలుగులో దాక్కున్నప్పటికీ కూడా మే మా పోలీస్ వ్యవస్థ చాలా బలంగానే ఉంది ప్రతి ఒక్కరికి దెబ్బ కొడుతూనే వస్తున్నారు ఎలానే చేశారు చాలామంది ఇప్పుడు పర్యవసానాలు అనుభవిస్తున్నారు కృష్ణంరాజు గారిని కూడా అరెస్ట్ చేసి తగిన బుద్ధి చెప్పాలి ఇంకొకళ్ళు ఎవరు కూడా డిబేట్లు పెట్టి ఏది పడితే అది అంటే ఇక్కడ కుదరని విధంగా వాళ్ళకి బుద్ధి చెప్పాలని వంగల్పూడి అనకా గారిని మేము కోరుకుంటున్నాం వెంటనే দেনিনে উঝেনে তেনে উেনে কেনে. మూసివేయాలి మూసివేయాలి మూసివేయాలి